పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, కదిలే దేవత అమ్మ. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మ, నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపం అమ్మ. నాలి అమ్మగా అవుతుండగా జోలాలి పాడన కమ్మగా కమ్మగా. పొత్తిల్లో ఎదిగే బాబు, నా ఒల్లో ఒదిగే బాబు, ఇరువురికి నేను అమ్మవనా. నా కొంగు పట్టేవాడు, నా కడుపున పుట్టేవాడు, ఇద్దరికీ ప్రేమ అందించనా. నా చిన్ని నాన్నని వాడి నాన్నని నూరేళ్ళు సాకన చల్లగా చల్లగా అంటూ నా చిన్నతనంలో పాడిన ఈ పాటని నేను ఎప్పటికీ మర్చిపోలేను. చంద్రబోస్ గారికి, ఏఆర్ రెహమాన్ గారికి hats off, hats off, hats off. ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ, అందరి తల్లులకి హ్యాపీ మదర్స్ డే, మాతృదినోత్సవ శుభాకాంక్షలు. మదర్స్ డేలు, ఫాదర్స్ డేలు మన దేశ సంస్కృతి కాకున్నా కూడా ఆ రోజు వచ్చిందంటే ఏదో ఒకటి అమ్మకి చేయాలి అన్న లోపల ఒక తపనైతే ఉంటుందన్నమాట. అందుకోసమే ఈ చిన్న సెలబ్రేషన్ తప్ప ఏదో అమ్మకి ఒక రోజు కేటాయించి మిగతా రోజులంతా అమ్మని మర్చిపోవడం అని కాదు. అమ్మని ఎప్పుడూ కూడా మనసులో ఉంచుకొని వాళ్ళకి ప్రేమని చూపిస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళ ప్రేమ ముందు మన ప్రేమ చాలా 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 చిన్నది. ఈ ఇద్దరు చిచ్చర పిడుగులు అయితే నా కోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశారు.
అమ్మ, కళ్ళు మూసుకో. అమ్మ, కళ్ళు మూసుకో గట్టిగా. షణ్ముఖ. మదర్స్ డే అని రేపు నేను నీకు సారీ తెచ్చిన.
కాదు, నేనేమో అమ్మకి అమ్మమ్మకి ప్లాన్ చేస్తే మీరిద్దరు దొంగలు ఎట్లా ప్లాన్ చేశారు? ఆ? ఇది పెద్ద సర్ప్రైజ్ నాకు.
అవును మరి.
నేను అమ్మకి అమ్మమ్మకి ప్లాన్ చేస్తే మీరే బాగుంది. నాన్నకు తెప్పించారా?
మేమిద్దరం ప్లాన్ చేసుకొని నీకు తెచ్చిన.
అందుకే వాడు ఏం చేస్తున్నాడు?
చెప్పు, చెప్పు.
Happy Mother's Day మా. Happy Mother's Day. హ్యాపీగా ఉండాలి. కొంచెం కంటి ఆపరేషన్ చేయించుకో తొందరగా.
రోడ్లో ఏడుగిని కాని పెట్టుకుంటే కానీ తాతగారు మాటలు మాట్లాడతాడు బాబు. దానికి నా ఇస్తాడు బాబు, నా ఇస్తాడు.
మేము చదువుకోవడం కోసము చాలా కష్టాలు పడింది మా అమ్మ. సో నలుగురిలో బాగుండాలి, మా పిల్లలు ధీటుగా ఎక్కడికి పోయినా ధైర్యంగా బతకాలి అని చాలా కష్టపడింది.
ఏం ఏ ఏం
మేము చూసినప్పటి నుంచి అయితే మా అమ్మ కష్టపడుతూనే ఉంది, ఇప్పటికీ కష్టపడుతూనే ఉంది. ఎందుకో నేను ఊరికి పోతున్నానని అవన్నీ మొత్తం అన్నీ వదుస్తుంది అనమాట. ఇంకొక గంటలో ట్రైన్ ఉంది, వెళ్తున్నామని.
అల్లమ్మ వెళ్ళిపోతా.
అమ్మ ప్రేమ అంటే అలా ఉంటది.
అల్లమ్మ వెళ్ళిపోయింది.
అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Happy Mother's Day. ఐశ్వర్యం అంటే అమ్మ ఉండడం ఐశ్వర్యం, అమ్మ చేతి ముద్ద తినడం ఐశ్వర్యం.
అయితే హ్యాపీగా ఈసారి 2025లో అమ్మ దగ్గర అయితే ఉండగలిగాను. సో ఎప్పుడైతే ఇంకా నాన్నకి టెంకాయ కొట్టుకొని వద్దామని అయితే వెళ్తున్నాము. So happy Mother's Day once again.
ఒట్టి చిలకరించి విజ్జి, నీళ్ళు తక్కువ ఉన్నాయి కదా. ఒట్టి మామూలు అట్లాను.
మనిషి ఉన్నప్పుడే మనిషి విలువ అనేది తెలుసుకోవాలి. మనిషి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత బతిమలాడుకున్నా తిరిగి రాడు అన్న విషయం మనకు తెలుసు. కాబట్టి అంటే అమ్మా నాన్నలు ఉన్నప్పుడే వాళ్ళ విలువని తెలుసుకొని వాళ్ళకి ఎంత ప్రేమను అందించగలుగుతాము. ప్రేమ అంటే మన నుంచి వాళ్ళు ఏమీ కోట్లు ఆస్తులు ఎప్పుడూ కోరుకోరు. మనం మంచిగా ఉండాలి, మంచిగా వాళ్ళతో ప్రేమగా మాట్లాడాలి అని తప్ప ఇంకొకటి వేరే ఏది ఆశించరు. కాబట్టి ప్రతిరోజు మనం లేచినప్పటి నుంచి వాళ్ళతో ఉండే విధానంలోనే వాళ్ళు ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు అనడానికి మా అమ్మ నాన్నలే ఉదాహరణ. చెప్పాలంటే నాన్నతో ఊహ వచ్చిన తర్వాత అంటే మేము హాస్టల్ అంటూ చదువులంటూ బయట బయట ఉండడము, ఫోన్లో మాత్రమే మాట్లాడడము, ఇలా అయిపోవడం వల్ల నాన్నతో కొంచెం అనుబంధం అనేది గ్యాప్ వచ్చింది అని నేను అనుకుంటున్నాను. కానీ చిన్నతనంలో ఉన్నటువంటి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. బట్ అయితే వాటన్నింటికంటే ఒక ఊహ వచ్చిన తర్వాత ఆ బంధం అనేది ఇంకొంచెం స్ట్రాంగ్ అయ్యిండునేమో. ఆ పాటికే నాన్న అయితే లేకుండా వెళ్ళిపోయారనమాట. ఈ ఉన్న 10 రోజులు కూడా చాలా హ్యాపీగా అటు ఇటు అని తిరగకుండా అమ్మతోనే అయితే సమయాన్ని గడిపాను. దానికైతే చాలా సంతోషంగా ఉంది. నాకు అప్పుడప్పుడు అనిపించేది అంటే మదర్స్ డే ఏంటి, ఆ ఒక్కరోజు సంవత్సరానికి సెలబ్రేట్ చేయడం ఏంటి అని. బట్ ఈ మధ్య అర్థమవుతుందన్నమాట, మ్యారేజ్ అయిన తర్వాత అంటే పెళ్ళైన తర్వాత ఎక్కడెక్కడికో ఆడపిల్లలు వెళ్ళిపోవడం జరుగుతుంది. కనీసం ఆ మదర్స్ డే అప్పుడన్నా కనీసం చిన్న చిన్న celebrations కోసమన్నా కలుసుకుంటారేమో అని అలాగా పెట్టారేమో మదర్స్ డే అని నాకు అనిపిస్తుంటుంది.
మంచిగా ఆశీర్వదించు మరి. బాగా చదువుకుంటాను.
మరి మీరేమంటారు?
ఏం కారు?
Remote car.
Remote కారా?
అమ్మయ్యో, ఎట్లా అడిగేసా అక్కడ చూడు.
అడుగుదాం, ఇద్దాం. రిమోట్ కార్ తెస్తానులే తాత.
చూడు ఎంత బాగా ఎవరు చెప్పిన కదా.
నేను బాగున్నానని చెప్పు తాతకి.
తాత.
మనం చిన్నతనంలో అంటే అమ్మ నాన్న తిట్టినప్పుడు అరే ఊకే తిడుతుంటారు, ఎందుకు ఇలా తిడుతుంటారని కోపం వస్తుంటుంది. అంటే నేను కూడా అలా కోప్పడేదాన్ని అనమాట. సో అందుకని నేను మనం అనే మాట వాడాను. ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళు అలా తిట్టడం వల్లే అంతో ఇంతో చదువుకొని ఒక స్థాయిలో ఉన్నాము అని. కాబట్టి సో ఇంకా చిన్న వయసున్న పిల్లలు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఎప్పుడైనా అమ్మ నాన్న తిట్టారంటే అది మన మంచి కోసమే అని అర్థం చేసుకోండి.
ఉంది.
ఏమని అడిగినావు తాతని?
నేను తాతకి డెబిట్ కార్డు తెప్పిస్తున్నా. తాతని.
అందరు అమ్మలకి కూడా once again happy Mother's Day. మేము ఎలా అయితే ఉండాలని మీరు కోరుకుంటున్నారో మేము అలా ఉండడానికి ప్రతిరోజు ట్రై చేస్తాము.